ఒక రూపాయి కాయిన్ ఉంటే పెట్టండి, లేకపోతే రెండు అక్షంతలు వేయండి. ఓం హిరణ్యపాత్రం మదో ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. ఒక పువ్వు మంగళారతి పైన నుండి ఇలా తిప్పి అక్కడ వేయండి, ఆ గణపతి దగ్గర వేయండి. నమస్కారం చేసుకోండి. అనండి, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా సర్వదా సర్వకార్యేషు సర్వదా నాస్తి తేషామమంగళం. శ్రీ గణపతి ప్రసాదేన ఫలాభివృద్ధి తథాస్తు అనుకోండి అందరూ కూడా. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. ఆ గౌరవం చేసుకున్నారు కదమ్మా, అందరూ కూడా గౌరవం చేశారా? చెయ్యని వాళ్ళు ఉంటే ఎవరైనా చేసుకోండి. చేయని వాళ్ళు ఉంటే ఎవరైనా చేసుకోండి అమ్మా. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ. నీళ్లు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. అమ్మ, ఎక్కువ ఎక్కువ పోయకండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. వస్త్రయుగ్మాన్ సమర్పయామి. వస్త్ర అనంతరం మళ్ళీ ఒక పువ్వు, రెడ్ కలర్ పువ్వు తీసుకోండి. రెడ్ కలర్ లేకపోతే ఎల్లో కలర్ అయినా పర్వాలేదు, వైట్ కలర్ అయినా పర్వాలేదు, పువ్వు తీసుకోండి. పసుపు, కుంకుమ, గంధంలో అక్కడ పెట్టండి. ఓం యో వా పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం జయ నమో నమః. అగరవత్తులు పెట్టండి. ఓం దశాంగం గుగ్గిలోపేతం సుగంధం సుమనోహరం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. దీపం చూపెట్టండి. ఉద్దీపస్వ జాతవేదో వఘ్నన్నిరరుతిం మమ పశోష్టమస్య మావహ జీవనం చ దిశో దశ. అరటిపండు తొక్క తీసి కొంచెము చక్కెర వేయండి. మూడు సార్లు నీళ్ళు చల్లండి. ఆ పండు అశ్వినో అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యాం. ఒక రూపాయి కాయిన్ పెట్టండి, లేకపోతే రెండు అక్షంతలు వేయండి.
ఓం భోగి పరమాయుక్తం నాగవల్లి ద్వేర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. దక్షిణ సహిత తాంబూలాన్ సమర్పయామి. ఆరతి. మార్తాండవంశేయో కౌసల్యానిజ గర్భసం భవతు తే జన్మన్యసాధారణే జాత శ్రీ. ఓం శ్రీ మహాగౌరి దేవతాయై నమః. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. ఒక పువ్వు పైనుండి దింపేసి అక్కడ అమ్మవారు. మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర స్తుతే. ఓం శ్రీ అక్కడ పెట్టండి. 3 సార్లు నీళ్ళు వెళ్ళండి ఆ కంకణాలకు. స్వామి ఒకరు ఇక్కడికి రండి. ఆ కంకణాల పైన 3 సార్లు నీళ్ళు వెళ్ళండి. పసుపు కుంకుమ అక్షంతలు వేయండి. ఓం గంగా దేవతాయై నమో నమః. శ్రీ నమః. శ్రీమాత్రే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. మంచి దండం పెట్టుకోండి.
జంటను ఆధారంగా చేసి లెక్క పెట్టండి. అది ఒకటే పీట కింద లెక్క పెట్టాను, లోకల్ మిస్ అవుతుంది.
ఓం తత్సంయోరావ్రీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరః పునః సత్తిర్మాంతిః. షన్నో మిత్రశం వరుణః షన్నో భవత్వర్యమా షన్న ఇంద్రహస్పతిః. నమః. ఓం ఆప్యాయ ససమేతుతే విశ్వతః సోమవృష్టియం భవావాజస్య సంఘతే. ఓం చంద్రగ్రహాయ నమో నమః. చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్. చంద్ర మమ మనః పీడా ఉపశాంతయే చంద్రగ్రహాయ నమః. ఆ మధ్యలో ఉన్నదానికి ఆగ్నేయం వైపులో కూడా ఉంటుంది చూడండి. ఆగ్నేయంలో పతియామసి. ఓం అత కుజగ్రహాయ నమో సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్. కుజ ద్యవక్ష్యామి మమ రోగపీడ రుణపీడ ఉపశాంతయే కుజగ్రహాయ నమః. ఇప్పుడు వేసిన దాన్ని పక్కకు వేయండి. ఓం అత ఓం ఉద్బుద్ధ్య స్వాగ్నే ప్రతియాకృష్యే విష్టాపూర్తే సగం సృజేత మయం చ పునః కృణ్వగ్గుత్వా పితరం యువానమన్వాతాకం సీతైతంతు మేతం. ఓం బుధగ్రహాయ.
నమో నమః. అనండి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి మమ బుద్ధిపీడ ఉపశాంతయే. అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్య. విశ్వనాధిగాతే ఇంద్రాణి మాసు నారిషో సుపత్ని మహామశ్రవం నస్యస్య అపరం చ జగతః నమో నమః. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్ శుక్ర ధ్యానం ప్రవక్ష్యామి మమ కలత్రపీడ ఉపశాంతయే శుక్రగ్రహాయ నమః. ఇప్పుడు మధ్యలో వేశారు కదా, దాని ముందుది తూర్పు, తూర్పు మధ్యలో
చూపించు చూపి.
శనేశ్వరాయ నమః. ఓం శన్నో దేవీరవిష్టయాపో భవంతు వీతయే శయ్యోరవిశ్రవంతు నః. ప్రజాపతేరత్మజేతాన్యో విశ్వాదాతాని పరిమస్తన్నో వయగ్స్యామ పదయోరయీనాం ఇమం యమప్రత్తనమాహితీతాంగిరోభిः పితృభిः సంవిధానః. ఓం శ్రీచరగ్రహాయ నమో నమః. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి మమ మృత్యుపీడ ప్రాణపీడ ఉపశాంతయే. అదే మళ్ళీ అక్షంతలు తీసుకోండి. రాహుగ్రహాయ నమః. ఓం కయా నక్షత్ర ఆభువదు ఉపశాంతయే రాహుగ్రహాయ నమః. ఇప్పుడు శనేశ్వరుని వేశారు కదా, దాని పక్కది దక్షిణం సైడ్, దక్షిణ పక్కది రాహుగ్రహానికి రైట్ సైడ్, మధ్యలో శనేశ్వర గ్రహానికి రైట్ సైడ్ దక్షిణము ఆ మీది పక్క వేయండి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. కేతుగ్రహాయ నమః. ఓం కేతుం కృణ్వన్. శనేశ్వర గ్రహానికి లెఫ్ట్ సైడ్.
ఓం ఆదిత్యాది నవగ్రహ దేవతాయే నమో నమః. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. తూర్పు నుండి 8 దిక్కుల వేయండి. ఆ పీటకు తూర్పు ఉన్నదిగా అమ్మ, తమలపాకులు పెట్టాలిగా. తూర్పు నుండి ఓం దేవతే నమః. ఓం గజే నమః. క్షేత్రపాలకాయ ఓం వాతురః ఓం కరాయ లోకపాలవదనహయామి స్వయామి పూజయామి. ఆ నవగ్రహాలకు 3 సార్లు నీళ్ళు చల్లండి.
రాష్ట్ర వ్యాప్తంగా సేవాభారతి నిర్వహిస్తుంది. కాబట్టి ఈ చేతితో ఇచ్చేది, ఈ కుడి చేతితో ఇచ్చేది ఎడమ చేతికి తెలియదు అంటారు. అదే దానం అంటే, అదే సేవ అంటే. కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు మనం అందరం కూడా మనందరం సంకల్పం తీసుకోవాలి వ్రతం ఆధారంగా. ఏమని అంటే మనమందరం కూడా మన జీవితంలో ఈ సమాజానికి, సమాజంలో ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులకి వారి ఆధారంగా ఏ విధంగా మనం సేవ చేయగలుగుతాం అనేది మనము గుర్తు చేయాలి. అందుకని సేవ అనేది మనం ప్రకృతి నుంచి తీసుకున్నాం. మనం అంతా కూడా ప్రకృతి ఆధారంగా ఏం చేయొచ్చు, ఏం మనం ఆదర్శంగా తీసుకోవాలి అని అంటే మనకు ఒక శ్లోకం చెప్తా ఉంటారు అనమాట. పరోపకార పరంతి వృక్ష. మనం భోజనం చేస్తామో అప్పుడు మనము మన యొక్క కుటుంబం యొక్క ఇబ్బందులు తెలుసుకునే అవసరం ఉంటుంది చెప్పి ఒక 2 నిమిషాలలో పూర్తి చేస్తాను. ఏమని చెప్తారంటే సంగచ్చత్వం సంవదత్వం సంభో మనాంసి జానతం దేవాభాగ యథాపూర్వే సంజానానా ఉపాసతే.
మామిడి ఆకులతో చల్లండి. భర్త 11 సార్లు, భార్య 11 సార్లు, కొంచెం కొంచెం వేయండి. లాస్ట్ మిగిలితే మొత్తం పోసేయండి. ఓం అదపురుషో హవై నారాయణో కామయత ప్రజాతుజేయేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనస్సర్వేంద్రియాణి చ కం వాయుర్జ్యోతిరాప పృథివీ.
కేవలం పరివారంతో పాటుగా మన రక్త సంబంధికులతో పాటుగా మన మంచి కోరుకు దేవతల యొక్క ఉనికి ఉంటుందంట. కాబట్టి మనము మన ఇంట్లో ఉన్నప్పుడు మన ఇల్లు మొత్తం కూడా మంచి వాతావరణంతో ఎలా ఉంటుంది, మన యొక్క ఇంట్లో దేవుని పూజించే.